గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. నా పేరు సుజాత. పీచుతో క్యాన్సర్ పని పట్టొచ్చని చెప్తున్నారు, ఏంటో చూద్దాం. ఆహారంలో పీచు శాతం ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదని, దానివల్ల మలబద్ధకము, అధిక బరువు వంటి సమస్యలు తగ్గుతాయని, అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు కూడా అదుపులో ఉంటాయని ఎన్నో పరిశోధనలు మనకి తేల్చి చెప్పాయి. పీచుకున్న శక్తి అంతటితో అయిపోలేదు, దీనికి క్యాన్సర్ని నియంత్రించే శక్తి కూడా ఉందని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు చెప్తున్నారు. పీచు పదార్థాలు జీర్ణాశయంలోకి చేరాక అక్కడ బ్యాక్టీరియాతో కలిసి ప్రొపనేటు, బ్యూటరేటు వంటి శక్తివంతమైన ఫ్యాటీ యాసిడ్లను ఉత్పత్తి చేస్తాయంట. అయితే ఈ ఫ్యాటీ యాసిడ్లు కేవలం శరీరానికి శక్తిని మాత్రమే ఇచ్చి ఊరుకోవు, కణ విభజనను కూడా ప్రభావితం చేస్తాయంట. సాధారణంగా కణ కణ విభజన అదుపు తప్పినప్పుడు అతిగా కణాలు ఉత్పత్తి అయిపోవడము, ఆ తర్వాత అదే క్యాన్సర్ కణితిగా మారడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఫ్యాటీ యాసిడ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కణ విభజనని అనవసరంగా జరగనివ్వకుండా చూస్తాయట. పీచుతో ఉన్న ఆహార పదార్థాలు యాంటీ క్యాన్సర్ కారకాలుగా పనిచేస్తాయి అనేది మనకి వీళ్ళు ఈ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు తేల్చి చెప్పినటువంటి విషయం. అయితే ఇందులో తగినంతగా మనం బీన్స్, బఠానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల, అలాగే ఆకుకూరలు తీసుకోవడం వల్ల మనకి ఫైబర్ ఎక్కువగా అందుతుంది. దానివల్ల మనం క్యాన్సర్ ముప్పు నుంచి తప్పించుకోవచ్చు అని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు.